నమస్తే, Anuradharao, Balala Hakkula Sangham president. పుస్తకాలు పట్టుకొని బడికి వెళ్ళాల్సిన వయసులో బండలు మోస్తూ చదువుకు దూరమై రాళ్ళు కొడుతూ పెద్ద పెద్ద ఫ్యాక్టరీలలో పనులు చేస్తూ బట్టీల ముందు అంటే మండే కొలిమిల ముందు పనులు చేస్తున్న ఎందరో చిన్నారులను చూస్తే అసలు చాలా బాధేస్తుంది. అసలు ఏమైంది ఈ సమాజానికి? ఎందుకు ఈ విధంగా పిల్లలను పనికి పంపిస్తున్నారు? ఇంత చిన్న చూపు ఎందుకు వీళ్ళ పట్ల? బాల కార్మికులను నిర్మూలిస్తామని చెప్పేసి ప్రభుత్వం అంటుంది, కానీ ఎక్కడ సాధ్యమైతలేదు. అంతర్జాతీయ కార్మిక సంస్థ అంటే ILO ప్రకారము ప్రపంచవ్యాప్తంగా 16.9 కోట్ల చిన్నారులు బాల కార్మికులుగా ఉన్నారు. ఇది 2020 నివేదిక. వీరిలో 4.9 క్రోర్స్ అంటే 4.9 కోట్ల మంది పిల్లలు ప్రమాదకరమైన పనుల్లో ఉన్నారు. ఎంత బాధాకరం అసలు. అంతమంది అంటే హజార్డస్ పనులలో 4.9 క్రోర్స్ పిల్లలు పనిచేస్తున్నారు ప్రపంచవ్యాప్తంగా. మరి మన భారతదేశం లెక్కలు చూసుకున్నట్లయితే 1.01 కోట్ల మంది పిల్లలు 5 నుంచి 14 సంవత్సరాల లోపు పిల్లలు భారతదేశంలో బాల కార్మికులుగా పనిచేస్తున్నారు. ఇది ఎప్పుడు 2011 జనగణన లెక్కల ప్రకారము ఇచ్చిన నివేదిక. తాజా నివేదిక 2023 ప్రకారము దేశవ్యాప్తంగా 80 లక్షలకు పైగా బాల కార్మికులు ఉన్నారని ప్రభుత్వం ఇచ్చిన లెక్కలివి. అంటే ఉత్తరప్రదేశ్, బీహార్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ రాష్ట్రాలలో బాల కార్మికులుగా ఎక్కువగా ఉన్నారు. ఎక్కువగా మన తెలంగాణకు బీహార్ నుంచి వస్తారు బాల కార్మికులుగా పనిచేయటానికి. గాజుల ఫ్యాక్టరీలు అయితేనేంటి, ఇటుక బట్టీలు అయితే ఏంటి, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో అయితే ఏంటి, ఎక్కడ చూసినా వాళ్ళే. ఈనాడు వార్తా కథనం ప్రకారం గుంటూరులో ఎక్కువగా బాల కార్మికులు ఉన్నారని చెప్పేసి వచ్చింది. బండలు కొడుతూ, కట్టెలు మోస్తూ, హోటళ్లలో పనిచేస్తూ, బట్టల షాపులలో పనిచేస్తూ, రకరకాల పనులలో బాల కార్మికులు ఉన్నారని చెప్పేసి ఇచ్చారు. ఒక తెలంగాణ రాష్ట్రం చూసుకుంటే 2.5 lakhs బాల కార్మికులు ఉన్నట్టుగా నివేదిక ఇచ్చారు. ఎప్పటి నుంచి? ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోయిన తర్వాత వచ్చిన గణాంకాలు ఇవి. హైదరాబాద్, నల్గొండ, వరంగల్, నిజామాబాద్, సంగారెడ్డి ఈ జిల్లాలలో ఎక్కువగా బాల కార్మికులు ఉన్నారు. అటు ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే గుంటూరులో ఎక్కువగా ఉన్నారు. హోటళ్లలో పనిచేసేవాళ్ళు, స్టోన్ క్రషింగ్లో పనిచేసేవాళ్ళు, కూలీ పనులకు వెళ్ళేవారు ఎక్కువగా బాల కార్మికులు గుంటూరులో ఉన్నారని ఈ మనకి వార్తా కథనం చెప్తుంది.
మరి నిర్మూలన ఎప్పుడు? అసలు ఎందుకని వీళ్ళు బాల కార్మికులుగా పనిచేస్తున్నారు? ఇది చట్టరీత్యా నేరము. 2016 బాల కార్మిక సవరణ చట్ట ప్రకారము 14 సంవత్సరాల్లో పిల్లలను ఎవరు పనిలో పెట్టుకోకూడదు. 14 నుంచి 18 సంవత్సరాల్లో పిల్లలను హజార్డస్ పనులలో, అంటే ఈ హానికరమైన పనులలో ఎవరు పెట్టుకోకూడదు అన్నది రూలు. కానీ ఎక్కడ ప్రతి సంవత్సరం మనకు ఈ బాల కార్మికుల రిస్కులు 2 జరుగుతాయి దేశవ్యాప్తంగా, ఆపరేషన్ స్మైల్, ఆపరేషన్ ముస్కాన్. మరి ఈ ఆపరేషన్ స్మైల్ వచ్చి జనవరి 1 నుంచి జనవరి 31 వరకు ఎక్కడెక్కడ ఏ ఏ రాష్ట్రంలో ఎంతమంది బాల కార్మికులు ఉన్నారో రెస్క్యూ చేస్తారు. ఆపరేషన్ ముస్కాన్ వచ్చేసి జూలై 1 నుంచి జూలై 31 వరకు చేస్తారు. ప్రతి సంవత్సరం ఇది సైకిల్ నడుస్తూనే ఉంది 10 సంవత్సరాల నుంచి. కానీ ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా బాల కార్మికులు ఆ విధంగానే హజార్డస్ పనులలో, ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో గాజుల ఫ్యాక్టరీలలో పనిచేసే బాల కార్మికుల చూస్తే బాధేస్తుంది. మనకు రోడ్డు పైన కనిపిస్తుంటారు. ఈ చిప్స్ ఫ్యాక్టరీ, చిప్స్ నూనెలో నుంచి తీస్తూ మనకు చాలా మంది పిల్లలు కనిపిస్తారు. బేకరీలలో, ఈ ఇటుక బట్టీలలో చాలా మంది పిల్లలు పనిచేస్తూ కనిపిస్తారు. తల్లిదండ్రులు డబ్బుల కోసం పిల్లలను పనులలోకి పంపిస్తున్నారు. నిజమే, మరి తల్లిదండ్రులకు స్కూల్కు పంపించాలన్న అవగాహన రావాలి. ఇప్పుడు చట్టపరంగా ఇది నేరమని అందరికీ తెలుసు, కానీ పెట్టుకుంటున్న వాళ్ళు శిక్షార్హులు. ఎవరైతే కార్యాలయాల్లో లేకపోతే ఫ్యాక్టరీలలో ఈ బాల కార్మికులను పెట్టుకుంటారో ఆ ఫ్యాక్టరీలను మీరు సీజ్ చేయండి, ఆ యజమానులకు మీరు శిక్ష విధించండి, భారీ ఫైన్లు వేయండి. అప్పుడే కొంచెం తగ్గిపోతుంది బాల కార్మికులను. స్కూల్కు వెళ్ళాలి, మీరు పెట్టుకోకూడదు అన్న నిబంధన ఖచ్చితంగా పాటించే విధంగా రూల్స్ను పెట్టండి. రూల్స్ ఉన్నాయి కానీ ఎవరు ఫాలో కావట్లేదు. ఫాలో అయితే ఇంతమంది చిన్నారులు ఎందుకు పనిచేస్తారు? ఇంకా నిర్మూలన దిశగా మనం ఎందుకున్నాము? అందరికీ అక్షరాస్యత రావాలంటున్నాము. పేరెంట్స్కి అవగాహన కల్పించండి. వాళ్ళు డబ్బుల కోసం పిల్లలను పనులల్లోకి పెడుతున్నారు, కానీ బడికి వెళితే చదువు వస్తుంది, వాళ్లకు మధ్యాహ్న భోజనం దొరుకుతుంది, కావలసిన అన్ని సదుపాయాలు సమకూరుతాయన్న అవగాహన ప్రజల్లో కల్పించాల్సింది ప్రభుత్వం. ఇది ఈ లోపం స్పష్టంగా కనిపిస్తున్నది. అవగాహన లోపంతో తల్లిదండ్రులను పెడుతున్నారు డబ్బుల కోసం కూలీలుగా. అది పెట్టడం చట్టరీత్యా నేరం అన్నది ప్రభుత్వం వాళ్లకు అర్థమయ్యే విధంగా చెప్పాలి. ఈ రూల్స్ పాటించనంత వరకు ఈ బాలకార్మిక వ్యవస్థ ఇట్లా కొనసాగుతుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు బాధ్యతాయుతంగా ఎక్కడ చైల్డ్ లేబర్ కనిపించినా, ఎక్కడ పిల్లలు పనిచేస్తూ కనిపించినా, డొమెస్టిక్గా కానివ్వండి, అంటే ఈ ఫ్యాక్టరీలలో కానివ్వండి, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో అయినా, ఇంకెక్కడ కనిపించిన పిల్లలు అటు భిక్షాటన చేస్తూ కనిపించిన చైల్డ్ లైన్ వాళ్ళకు ఫోన్ చేయండి. 1098, అది ఎప్పుడూ పనిచేస్తుంది. 24 hours 365 days పనిచేస్తుంది. వాళ్ళకి చెప్పినట్లయితే వాళ్ళు ఇమీడియట్గా రెస్క్యూ చేస్తారు. వాళ్ళను సరైన మార్గంలో పెట్టడానికి ఇది మంచి అవకాశం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు నాకెందుకు అని అనుకోవద్దు. నాది బాధ్యత, పిల్లలు చదువుకోవాలి, వాళ్ళు బాగుపడాలి, వాళ్ళు కూడా మన భవిష్యత్తు అన్నది ప్రతి ఒక్కళ్ళకి అర్థం కావాలి. అందరూ కంకణం కట్టుకోవాలి. బాల కార్మిక వ్యవస్థను నిర్మూలన చేయటానికి ప్రభుత్వాన్ని మనం నిలదీయాలి. ఏ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళ బాధ్యత. ఎక్కడ కనిపించినా చైల్డ్ లైన్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి, లేదా 100 నెంబర్కి డయల్ చేసినట్లయితే వాళ్ళు చూసుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు బాధ్యతగా వ్యవహరించాలని Balala Hakkula Sangham మనవి చేస్తుంది. పిల్లల హక్కులను కాపాడే బాధ్యత మనందరిది, అందరిది. కాబట్టి అందరం కలిసికట్టుగా పనిచేద్దాం, బాల కార్మిక వ్యవస్థను నిర్మూలిద్దాం. Thank you.